శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క శ్లోకాన్ని వివరించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వివరించుకుంటూ ఆ కృష్ణ పరమాత్ముని యొక్క ఉపదేశాలను మనస్సు నిండా ఆచరించగలిగే శక్తిని పొందేలాగా మనం వివరించుకుంటూ ఉన్నాం. సహజంగా మనోస్థితిలో ఉన్న ఘర్షణని ఎదుర్కొనటానికి మనం ఈ ఉపదేశాలను స్వీకరిస్తూ ఉన్నాం మనోస్థితిలో. ఈరోజు 12వ అధ్యాయం 6వ శ్లోక, 6, 7 శ్లోకాలు కలిపితే మనకి పరిపూర్ణమైన ఉపదేశం అందుతుంది. అయితే మనం ఈరోజు 6వ శ్లోకాలు పరమాత్మ వారు ఏం చెప్పారో విశ్లేషించుకుంటూ రేపు 6, 7 మళ్ళొక్కసారి చదువుకొని మనం ఆ పరిపూర్ణమైన ఉపదేశాన్ని తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఎలా అంటే 3, 4 శ్లోకాలలో నిర్గుణ స్వరూపమైన భక్తుడు ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటారో మనకి చెప్పారు. అంటే 3వ శ్లోకంలో అన్ని లక్షణాలు చెప్పారు. అతను అవ్యక్త స్వరూపాన్ని చూస్తాడని, అనిర్వచనీయమైన ఆ పరమాత్మ చైతన్యాన్ని దర్శిస్తాడని, మనోబుద్ధి ఇంద్రియాలకు అతీతంగా పరమాత్మ తత్వాన్ని చూస్తాడని, ఇవన్నీ ఆ నిర్గుణ స్వరూప ఆరాధన చేసేటువంటి భక్తుని యొక్క లక్షణాలుగా మనం తెలుసుకుని ఉన్నాం. అలాగే ఈ రోజు 6వ శ్లోకాన్ని ఏం చెప్తున్నారో విశ్లేషించుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం. ఆ తర్వాత విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. హరే కృష్ణ.
హరే కృష్ణ మేడం.
హరే కృష్ణమ్మ.
ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే.
హరే కృష్ణ.
హరే కృష్ణ అమ్మ.
ఇక్కడ ఏం చెప్తున్నారు? కానీ ఓ పార్థ, సర్వకర్మలను నాకు అర్పించి అనన్య చింతం లేక, అంటే అన్య చింత లేక నాకు భక్తులై మనస్సును నాయందే లగ్నం చేసి సదా నన్ను ధ్యానించుచు, అక్కడ వరకు ఉంటుంది అర్థం. అంటే ఉపాసన అంటే ధ్యానించడము అని అర్థం వస్తుంది, అవునా? పూజించువారు అని. దీనికి ముగింపు రేపు చెప్తాం. ఇక్కడ మనం చాలా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒక్క ఫస్ట్ శ్లోకాలో అర్జునులు వారు అడుగుతారు, మీకు సగుణ రూపం చెప్తున్నారు, నిర్గుణ రూపం చెప్తూ ఉన్నారు, ఎలాగ పూజిస్తే మీరు త్వరగా కరుణిస్తారు అని అడిగినప్పుడు ముందుగా పరమాత్మలు ఏం చెప్తున్నారు? సగుణ రూపంని ఎలా కొలవాలో చెప్పి, అటువంటి వారు ఉత్తమమైన వారు, ప్రియమైన వారు నన్ను త్వరగా పొందగలుగుతారని చెప్తూనే, నిర్గుణ రూపంలో ఉన్న వారు ఆరాధించే వాళ్ళు కూడా నన్ను పొందుతారు, కానీ వాళ్ళు కొంచెం క్లేశతరం, అంటే కష్టతరం. సో అవ్యక్త రూపంలో ఉన్న పరమాత్మని చూడటం కొంచెం కష్టతరం, ఎందుకని జ్ఞానం కావాలి కదా.
అంటే ఎలాగ జ్ఞానం కావాలి, ఎందుకు క్లేశం వస్తుంది అంటే ప్రతిసారి మనకి ఈ వ్యక్తం అంటే పరిమితమైన ఈ శరీరం యొక్క బుద్ధి పనిచేస్తూ ఉంటుంది. ఈ పరిమితమైన శరీరం యొక్క ప్రభావం ఉంటూ ఉంటుంది. అంటే ఒక జంతువు అని మనం గుర్తిస్తుంటాం, వీళ్ళు మనిషి అని గుర్తిస్తుంటాం, వీళ్ళు మంచి వాళ్ళు అని గుర్తిస్తుంటాం, వీళ్ళు చెడ్డవాళ్ళు అని గుర్తిస్తూ ఉంటాం. ఈ గుర్తింపులో ఆ లోపలున్న చైతన్య స్వరూపాన్ని మర్చిపోతూ ఉంటాం. కాబట్టి అది కొంచెం కష్టతరంగా అనిపిస్తుంది అని చెప్పారు నిన్న. అలాగే ఈరోజు ఏం చెప్తూ ఉన్నారు ఇక్కడ? ఓ పార్థ, కర్మలు నన్ను అన్య చింతన లేక, అంటే ఇప్పుడు ఒక పని మనం చేస్తూ ఉన్నాం, ఆ పని చేస్తున్నప్పుడు దాని ఫలితం గురించి ఆలోచించకుండా. మీకు ఒక కథ చెప్తాను చూడండి. అంటే హరిదాస్ మహారాజ్ గురించి మనం ఇప్పుడు ఒకటి చెప్పుకుందాం. ఒకరోజు తాన్సేన్ ఆయన శిష్యుడు అనమాట. హరిదాస్ మహారాజ్ నిధివనంలో ఉన్న బాకే బిహారీ కృష్ణ పరమాత్మ యొక్క రూపం, ఆయన యొక్క ఆరాధన చేస్తూ ఆయనకి ప్రకటితమవుతారనమాట. బాకే బిహారీ అని చెప్తున్నారు. మీకు ఇప్పుడు వెళ్తే మనకు తిరుపతిలా ఉంటుంది అక్కడ. ఆయన చిన్న పిల్లవాళ్ళలా ఉంటారు. అంటే యుగల కృష్ణుడు అలాగే చిన్న పిల్లవాడు. అందుకని ఆయన గుడి 9ంటికి తెరుస్తారు. సో అలా ఉంటుంది, చిన్న పిల్లల తత్వంలో ఉన్నట్టు ఉంటుంది. అయితే ఈయన యొక్క పని ఎలా చేస్తుంటారు? ఈయన నిర్గుణ స్వరూపంలోనే కృష్ణ పరమాత్మని సగుణ రూపంలోనూ కొలిచారు అని చెప్పచ్చు. మంచి సంగీతకారుడు. ఈయన ఒక రాగం చాలా ఫేమస్. అయితే తాన్సేను ఆయన దగ్గర శిష్యరికం చేసి సంగీతాన్ని నేర్చుకున్న తర్వాత అక్బర్ ఆస్థానంలో, మీకు తెలుసు కదా, 9 మణులు అని చెప్తుంటారు. 9 మందుల్లో తాన్సేను ఒక్కడని చెప్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళి తాన్సేను సంగీతం చేస్తే అక్బర్ చాలా పొగిడి, ఆహా ఎంత గొప్ప రాగము, ఎంత గొప్ప సంగీతం అని పొగుడుతూ ఉంటే అప్పుడు తాన్సేన్ చెప్తారు, నా రాగము నా సంగీతానికే మీరు ఇంత మురిసిపోతూ ఉంటే మా గురువు గారి యొక్క సంగీతం వింటే మీరు ఏమైపోతారు అంటే, అప్పుడు అక్బర్ అంటారు, మన ఆస్థానానికి తీసుకురండి, మీ అందరికన్నా ఆయన గొప్పగా సన్మానించుకున్నామంటే తాన్సేన్ ఆయన అక్కడి నుండి ఒక్క అడుగు కూడా పక్కనకి వేయరు, ఆయన కృష్ణుని తప్ప ఇంకెవరిని కొలవరు అని చెప్తారు. అయితే సరే, అయితే చూద్దాం నిజంగానే నువ్వు అంత బాగా చెప్తున్నావు కాబట్టి అని అక్బర్ తాన్సేన్ బృందావనం నిధివన దగ్గరికి వెళ్తారు. వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు, ఆ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత వీళ్ళిద్దరు సామాన్యం, ఆయన అక్బర్ మామూలు రూపంలో వస్తారు, అంటే రాజుగా కాకుండా సామాన్యమైన మారు రూపంలో తాన్సేన్తో పాటు వస్తారు. వెళ్ళిన తర్వాత తాన్సేన్ గురువు గారి దగ్గరికి వెళ్తే, ఏం ఎందుకు ఇప్పుడు వచ్చావు అని అడుగుతారు. వచ్చావు అని అడిగితే అప్పుడు తాన్సేన్ చెప్తారు అనమాట.
నేను ఇలాగ ఒక రాగం పాడాను, ఆ రాగం మధురం మీ దగ్గర నేర్చుకోవాలనుకుంటున్నాను, మరి మీరు పాడితే నేను నేర్చుకుంటాను అని చెప్తారు. అంటే గురువుకి తెలియదా ఆయన ఎందుకు వచ్చారు, ఎవరు పక్కన వింటున్నారని తెలుసు. అయినా సరే మొత్తం పాడతారు. పాడినప్పుడు అక్బర్కి మనస్సు నిండా ఆనందం. ఆయన మై మరిచిపోయి, ఆయన ఒక చక్రవర్తిని కూడా మర్చిపోయి సాష్టాంగ నమస్కారం చేసేసి ఆయన దగ్గర ఉన్న మణులన్నీ తీసుకెళ్లి తాన్సేన్కి ఇచ్చేస్తారు. ఆయన తాన్సేన్ గురువు అయిన హరిదాస్కి ఇచ్చేస్తారనమాట. మీరు తీసుకోండి అని అంటే, ఏంటివి అంటే, మీరు ఈ భారతదేశంలోనే ఎక్కడ ఇటువంటి మణులు మీకు దొరకవు, అంత విలువైనవి, నేను మీకు ముగ్ధుణ్ణి అయిపోయాను మీ యొక్క సంగీతానికి, అందుకే నా మనసు పరవశించి మీకు ఇస్తున్నాను అంటారు. తాన్సేన్ నవ్వుతాడు. నవ్వి చెప్తాడు, ఈ మణులు వీటన్నిటినీ సృష్టించిన వారెవరు? అటువంటి వారు నాకు దైవమైనప్పుడు నువ్వు ఇచ్చిన ఈ మణి ఏం చేస్తాను? తాన్సేన్కి అర్థం కాదు. అర్థం కానప్పుడు, ఇది చాలా మంది మీరు బృందావనమే కాదు చాలా చోట్ల మీకు చెప్తూ ఉంటారు. ఒకసారి యమునా నది ఒడ్డుకి వెళ్ళు అని అంటారు. యమునా నది ఒడ్డుకి వెళ్ళిన తర్వాత ఒకసారి కొంచెం ఇసుక తీయని చెప్తారు. తీస్తే ఈయన ఏవైతే మణులు ఇస్తున్నారో దానికి మూడింతల రెట్టు విలువైనవి, కనీసం అక్బర్ ఇప్పటి వరకు చూడని మణులు అవన్నీ అక్కడ ఉంటాయి. అప్పుడు గబగబా వచ్చి కాళ్ళ మీద పడి నమస్కరించి వెళ్ళిపోతారు. ఇక్కడ హరిదాస్ మహారాజ్ గారు పాట పాడారు. ఆయనకి తెలుసు అక్బర్ వచ్చాడు, తాన్సేన ఆయన ముందు పాడాలని కోరుకుంటున్నారు అని. అయినా ఎందుకు పాడారు అంటే కర్మ ఫలితాన్ని ఆశించకుండా, అక్బర్ ఒక మహా చక్రవర్తి కాబట్టి నా పాటలు విని సంతోషించి నాకేయో అంటే మణులు మాణిక్యాలు ఇలాంటివన్నీ ఇస్తారని ఆశ లేకుండా అదే భక్తి భావంతో అలాంటి ప్రేమతో కృష్ణుణ్ణి కీర్తించడం మొదలుపెట్టారు. అంటే ఆయనకి ఇక్కడ ఏం చేశారు? అన్య చింతన ఏమీ లేదు. మీరు ఎప్పుడైనా సరే భక్తుడికి అన్య చింతన ఉండదు, అది నిజమైన భక్తి. అలా ప్రతి పని అలానే చేస్తుంది. ఒకసారి ఒక మహా గొప్ప వ్యాపారవేత్త అన్నమాట. ఆయన హరిదాస్ మహారాజ్ గారి దగ్గరికి వస్తారు. నాకు మంత్రోపదేశం చేయండి అని అడుగుతారు. మంత్రోపదేశం చేయండి అని అడిగితే, సరే అయితే నువ్వు ఇక్కడ కొంతకాలం ఉండు అంటారు. సరే ఆ మంత్రోపదేశం చేస్తే నా దగ్గర చాలా పెద్ద మణి ఉంది అంటారు. మళ్ళీ సరే ఆయన ఇస్తే ఏం చేస్తారు? సరే రండి యమునా నదిలో ఒక మునక వేసిన తర్వాత మీకు మంత్రోపదేశం చేస్తాను అని చెప్పి ఆ మణిని నీళ్ళల్లో విసిరేస్తారు. నీళ్ళల్లో యమునాలో విసిరేసి నువ్వు ఇక్కడే ఉండి రోజు ఇలాగా సాధన చేయని ఆయన గృహానికి వచ్చేస్తారు, ఆశ్రమానికి వచ్చేసి. ఈ మణి ఇచ్చిన వ్యాపారికి ఎంత లోపల బాధ, అయ్యో నేను ఇవ్వని విలువ తెలియని అతనికి ఇచ్చినట్టున్నాను, లేకపోతే అంత గొప్ప మణిని ఎవరైనా అలా పడేస్తారా? ఎవరికి ఉపయోగపడకుండా పోయిందే అని. అంటే మంత్రానికన్నా, గురువు కన్నా, అక్కడున్న కృష్ణుని కన్నా అతనికి ఆ మణియే గుర్తు. ఇది మీకు అర్థమైంది కదా! ఇప్పుడు కర్మఫల అన్య చింతన లేకుండా పని చేయడం అంటే, ఇప్పుడు ఇతను ఒక గురువు దగ్గరకు వచ్చి ఒక మంత్రాన్ని అడిగాడు. ఆ మంత్రం ఇచ్చినప్పుడు నువ్వు ఏం ఆలోచించాలా? ఆ మంత్రాన్ని, గురువు ఇచ్చిన మంత్రాన్ని నేను మనసా వాచ కర్మణ శ్రద్ధతో పఠించి మననం చేస్తూ మంత్రం చెయ్యాలని ఆలోచన ఉండాలి. కానీ ఇక్కడికి ఏం ఆలోచన ఉంది? నా గురువు గారికి నేను పెద్ద మణి ఇచ్చాను కనుక నాకు మంత్రం ఇచ్చారు, లేకపోతే మంత్రం ఇచ్చినందుకు నేను మణి ఇచ్చాను, అయిపోయింది. ఆ గురువు ఆ మణిని తిరస్కరిస్తేనో ఆయనకి విలువ తెలియదు. అంటే ఇక్కడ ఏమి చింతన చేస్తున్నాడు? పరమాత్మ చింతన కోల్పోయాడు అతను. అవునా? అలా అయిన తర్వాత సాయంత్రానికి కుటీరానికి వస్తారు హరిదాస్ మహారాజ్ దగ్గరికి. అప్పుడు చెప్తారనమాట. సేమ్ ఇలాగే వెళ్ళి అక్కడ చూడు అంటే అక్కడ బోల్డన్ని మణులు ఉంటాయి. అప్పుడు అతను అర్థం అవుతుంది. అంటే ఈ ప్రపంచంలో కనిపిస్తున్న మణుల కన్నా ప్రపంచానికి కనిపించని లోపల మనస్సులో ఉన్న భావం ఉంటుంది చూడండి, అది గొప్ప మణి. అందుకనే మీరు ఎన్ని రకాల పువ్వులన్నా తీసుకురండి, సర్పాలు చుట్టుకుని ఉన్న సంపెంగలను తీసుకురా, నీకు అందని ఎక్కడో కొలంలో లోపల ఉన్న కమలంలో తీసుకొచ్చి పూజ చేయి. ఎన్ని పూజలు చేసినా ఈ లోపల ఉన్న మనస్సు అనే పువ్వుని వికసింపచేస్తూ జ్ఞానంతో పూజించే భావమే గొప్పది అని చెప్తున్నారు. ఇలాగా దైవాన్ని ఉపాసించాలి అని చెప్తున్నారు. మరి అన్ని కర్మలు అంటే భూమి మీద మనం పుట్టింది మనం కర్మను చేయడానికే. ఇది కర్మ భూమి అని చెప్తారు. మీరు ఇక్కడ పని చేస్తేనే ఏమైనా వస్తుంది. పని చేయకుండా ఏది తీసుకున్నా మీ దగ్గర తీసేసుకుంటుంది ప్రకృతి. మీకు ఒక విషయాన్ని చెప్తాను చూడండి. ఇంక అందుకని ఈ కర్మబంధాన్ని నుండి దాటేస్తుంది అనన్య చింతన. అంటే ఏ చింతన లేకుండా పరమాత్మని చింతన చేస్తే, అలా దాటవేస్తూ నీలో నిజమైన భక్తితో ఉపాసన పూజించు. అంటే నాతో పాటు ఉండు, నిరంతరం దైవ స్మరణతో ఉండు, దైవ చింతనతో ఉండు. అలా ఉంటే ఏమిటి అన్నది రేపటి శ్లోకాల్లో మనకి వివరిస్తారు. మీకు ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను చూడండి. మనం పనే దైవం అనుకుంటాం కదా, అవునా? ఈ పనే దైవం అనుకునేటప్పుడు చాలా మందికి అనుమానం వస్తూ ఉంటుంది, ఎలా పనే దైవం అనుకుంటామండి అని.
ఈ పని నాకు ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఉదాహరణ చెప్తాను చూడండి. ఒక ఉద్యోగం వస్తుంది. ఆ ఉద్యోగంలో మంచిగానే ఉంటాం. అయితే ఆ ఉద్యోగం పెరగాలని, ఇంకా ఎక్కువ డబ్బులు రావాలి, ఇంకా అసంతృప్తి, ఇలాంటివన్నీ డెవలప్ చేసుకుంటారు ఓ 2 ఏళ్లకు, 3 ఏళ్లకి. అప్పుడు అసలు ఉన్న ఉద్యోగం కూడా కోల్పోయే స్థితి వచ్చేస్తుంది. అలా కాకుండా అందరికీ లాగా నాకు ఈ ఉద్యోగం, నాకు ఇంతవరకు ప్రాప్తం ఉంది, ఇది నేను మనస్ఫూర్తిగా చేసుకుంటానని తృప్తిగా చేసుకుంటూ వెళ్ళిపోతున్నప్పుడు అభివృద్ధి జరుగుతుంది. ఎందుకని? ఆ పనిలో నువ్వు దైవాన్ని చూసావు, నువ్వు వచ్చే ప్రతి రూపాయిలోనూ దైవాన్ని చూసావు, ఆ చూసిన ప్రతి రూపాయిని నువ్వు ధర్మంగా ఖర్చు పెడుతున్నావు. అందుకనే దానం కూడా ఏదైనా ఇచ్చినప్పుడు ఏ చింతన లేకుండా చెయ్యాలి అని చెప్తారు. మరి ఈ రోజుల్లో మనకి చాలా మోసము జరుగుతోంది కదండి అంటే, అందుకని మీరే స్వయంగా ఏమి ఇవ్వాలో తీసుకొని మనస్సులో సంకల్పించుకుని అర్హులైన వారికి ఇది అందాలి అని కోరుకుంటూ మీరే స్వయంగా వెళ్ళి చెయ్యండి. పర్లేదు, కొంచెం మీకోసమైతే ఎంత దూరమైనా వెళ్తారు కదా. ఏదైనా కొత్త మూవీ రిలీజ్ అవుతుందంటే ఎంత దూరమైనా వెళ్తున్నారు కదా టికెట్లు కొనుక్కుని, అవునా? లేకపోతే ఎక్కడికైనా ఒక పార్టీకి వెళ్ళాలంటే ఎంత దూరమైనా వెళ్తున్నారు కదా. దానికి తగ్గట్టుగా డ్రెస్, ఇప్పుడు కిటీ పార్టీలు అరేంజ్ చేసుకుంటున్నారు కదా, దానికి ఒక థీమ్ పెడతారు, ఒక డ్రెస్ పెడతారు, ఇవన్నీ కష్టపడి దొరికినా దొరక్కపోయినా అరేంజ్ చేసుకుంటున్నారు కదా. అలాగే మీకు ఇచ్చింది, పరమాత్ముడిచ్చింది మీరు ఒకరికి సేవా రూపంలో కనుక ఇవ్వాలి అనుకున్నప్పుడు మీరు వెళ్ళండి, వెళ్ళి చూసి మీ స్వహస్తాలతో అక్కడ సేవ చేసి ఇచ్చి రండి. అది ఉపాసన. అంటే ఎగ్జాంపుల్స్ ఎందుకు చెప్తున్నానంటే, దానం చేసేసి మాకు డబ్బులు ఉన్నాయి ఇచ్చేసాం, మళ్ళీ మేము ఇంత ఇచ్చాం అంత ఇచ్చామని చెప్తాం. ఓకే, వెల్ అండ్ గుడ్, దానికి కూడా పుణ్యం వస్తుంది, దానికి తప్పులేదు. కానీ పరమాత్ముడితో ఉన్నప్పుడు నువ్వు వెళ్ళి శ్రద్ధాభక్తులతో ఇవ్వాలి. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను చూడండి. మీ ఇంటికి వచ్చారు, పెళ్లి పిలుపులు పిలవడానికి వచ్చారు. వచ్చాం కదా, కార్డు అక్కడ టేబుల్ మీద పెట్టేసి రండి పెళ్లి వీళ్ళ పలానా రోజుకి అని చెప్పేసి వెళ్ళిపోయారనుకోండి, మీరు ఎలా అంటారు చెప్పండి? ఏంటా పిలుపులు, కనీసం మర్యాద కూడా లేదు, పేరు పెట్టి పిలవలేదు, ఇంట్లో వాళ్ళందరికీ మాట అనే చెప్పలేదు, చేతికన్నా ఇవ్వలేదు, టేబుల్ మీద పెట్టేశారు, అంత విలువ తక్కువ పిలుపు పిలుస్తారా? ఇన్ని మాటలు అంటారా లేదా? మరి మీరు పరమాత్ముడికి సేవ చేస్తున్నప్పుడు మాత్రం డబ్బులు ఇచ్చేసాం, పూజారి గారు మీరు చేస్తారా, అయిపోయిందా, సరే.
చెప్పండి, ఇది ఎలా కుదురుతుంది? మిమ్మల్ని మాత్రం గౌరవంగా పిలవాలి, కానీ మీరు చేసే పని గౌరవంగా చేయొద్దా? అంటే ఇప్పుడు ప్రతి పని ఎలా చేయాలో ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. కర్మని ఆశించకండి, ఆ ఫలితాన్ని ఆశించకండి, ఇది చెయ్యాలని ఆశించకండి. శ్రద్ధగా చేశామా, హరే కృష్ణ అనుకున్నామా, వచ్చేసామా. ఇలా ప్రతి పని చేయండి. ఇప్పుడు పెళ్లి పిలుపులు ఉన్నాయి, ఇంట్లో పని ఉంది, చాలా ఉంటాయి. ఇక్కడ ఇంకొకటి కూడా చెప్తాను చూడండి. అంటే ఇవన్నీ మీమాంసలు. అంటే సహజంగా మా ఇంట్లో మేము ఒక పనమ్మాయిని పెట్టి మొన్న మొన్న ఒక ఆవిడ ఫోన్ చేసి అడిగారు అనమాట, అందుకని చెప్తున్నా. మా ఇంట్లో పనమ్మాయిని పెట్టుకున్నామండి, ఆమెకి నెల నెలా డబ్బులు ఇస్తున్నాము, మంచిగానే చూసుకుంటాము, ఏ పని ఎక్స్ట్రా చెప్పము, అయినా ఆ అమ్మాయి శ్రద్ధగా పని చెయ్యట్లేదండి. మరి ఇప్పుడు నేను ఆ అమ్మాయిని కోప్పడాలంటారా వద్దంటారా? మీరు ఎప్పుడు చెప్తారు కదా ఎవరిని తిట్టకూడదని అని నన్ను అడిగింది. ఇప్పుడు ఇది సహజమే కదా. అయితే ఒక్క విషయాన్ని చెప్పండి మీకు అందరికీ ఇదే. అమ్మాయికి మీరు అంతా చేస్తున్నారు ధర్మంగా, మీ భావంతో తనకున్న అర్హతను ప్రకారం అన్నీ ఇస్తున్నప్పుడు తను చేయవలసిన పనిని చేయించుకోవడం కూడా మీదే ధర్మం, అవునా? మంచిగా చెప్పి చేయించుకోవడం కూడా రావాలి, ఇది కూడా ధర్మమే. ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ పరమాత్మ తల్లి ఇలాగా కాదు, అలా కాకుండా మనం తిట్టామనుకోండి కష్టం, తిట్టకుండా మంచిగా చెప్పచ్చు కదా, అవునా? కఠినమైన పదాలు ఉపయోగించక్కర్లా, కానీ వాస్తవాన్ని సత్యంగా కొంచెం గట్టిగా చెప్తే ఏం చెప్తున్నారో ఎదుటి వారికి అర్థం చేసుకునే స్థితి ఏర్పడుతుంది. కాబట్టి కఠినమైన పదాలతో వాళ్ళు మీరు ఇలా పని చేసుకునే వాళ్ళు కాబట్టి మేము ఇస్తున్నాం కాబట్టి బతుకుతున్నారు ఇలాంటివి ఏమీ చెప్పక్కర్లా. అమ్మా నువ్వు ఇక్కడికి పని చేసుకుని వచ్చావు ఇలాగా మీరు తనకి చెప్పి మీరు పని చేయించుకోవడం ధర్మం. ఇలాంటివన్నిటినీ కూడా ఇక్కడ ఏం చేస్తున్నారు, వేరే చింతన లేదు, అమ్మాయిని కించపరచాలని లేదు, కానీ మీరు ఇచ్చిన దానికి సత్ఫలితంగా మీరు చేయించుకునే ఒక ధర్మమైన భావన ఉంది. ఇలా ప్రతి విషయంలోనూ మన మనోస్థితిలో ఇటువంటి ఆలోచన ఉండాలి. మీరు ఎవరికైనా ఏదైనా చేస్తున్నప్పుడు ఇలాంటి భావనతోనే చెయ్యాలి. ఈ పనులన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. వంట చేస్తున్నాం, 10 మందికి పెడుతున్నాం, లేదా అంటే ఏదో ఒకటి మన జ్ఞానం మనం చదువుకున్నది పక్కన వాళ్ళకి షేర్ చేస్తున్నాం, మనకి తెలిసింది చెప్తున్నాం అంతే. వాళ్ళకి అంతకన్నా ఎక్కువ తెలిస్తే గౌరవిస్తాం, కానీ వాళ్ళకి చెప్పిన దాన్ని వినడం నేర్చుకోవాలి. వేరొక చింతన లేదు అని అంటే ఏంటి, ఎవరైనా చెప్తుంటే వినడం నేర్చుకోవాలి. అప్పుడేమవుతుంది, మీకు ఇక్కడే మీకు తెలుస్తుంది, మీరు వాళ్ళు చెప్పింది వినట్లేదు అంటే మీకు అంతకన్నా ఎక్కువ తెలుసని మీ లోపల ఒక భావం ఉంది అని అర్థం.
అవునా కదా? మాకు తెలుసులేండి, ఇవన్నీ వచ్చులేండి. పదే పదే వినగలిగే శక్తి ఉండాలి, ఓర్పు ఉండాలి. ఇలాగా మనం పరమాత్మ యొక్క లక్షణాలతో కలిసి ఆయనతో ఉపాసన, ఆయనతో నిరంతరం పక్కనే ఉన్నాడు పరమాత్ముడు అనే భావనతో నడుచుకుంటూ వెళ్ళాలి. లేక ప్రతి విషయంలో, ప్రతి ఆలోచనలో, అందుకనే మీకు చిన్ముద్ర చూపిస్తూ ఉంటారు. చిన్ముద్ర అంటే ఏంటి? పరమాత్మని తత్వంతో నీ తత్వాన్ని ఏకం చేసినప్పుడు ఇక్కడ పరిపూర్ణమైన తత్వం ఏర్పడుతుంది అని. కాబట్టి నీ ప్రతి ఆలోచన దైవం అయితే ఎలా ఆలోచిస్తాడని ఒక్కసారి ఆలోచించి మాట్లాడడం ప్రయత్నం చేస్తూ వెళ్ళామనుకోండి, కొంతకాలానికి ధర్మంగా మన ఆలోచన విధానాన్ని మార్చుకోగలుగుతాం. ఇలా మనం పరమాత్మనితో కలిసి అంటే కలిసి అంటే ఆయన తత్వంలో జీవిస్తూ మనం కనుక ఎటువంటి విషయాన్ని ఆశించకుండా కర్మలు చేస్తూ ముందుకు వెళ్తూ ఉంటే ఏం జరుగుతుంది అనేది రేపటి శ్లోకాల్లో పరమాత్మ మనకి పూర్తిగా ఉపదేశిస్తున్నారు. రేపటి శ్లోకాల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణ.